నాణ్యత ప్రమాణాలతో కూడిన రేషన్ నిత్యావసరాలను పూర్తి బరువుతో నిర్ణీత ధరకు అందించి ప్రజా సంతృప్తి స్థాయిలను మెరుగుపరచాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా joint collector T Nishanthi ration డీలర్లను ఆదేశించారు. శుక్రవారం స్థానిక అమలాపురం కలెక్టరేట్ నందు రేషన్ ఎల్పిజి గ్యాస్ డీలర్లతో జిల్లా స్థాయిలో సమావేశం నిర్వహించి డీలర్లు మంచి ప్రవర్తనతో కూడిన సేవలను పారదర్శకంగా అందించి ప్రజా సంతృప్తి స్థాయి మెరుగుపరచాలని సూచించారు. ఎల్పిజి గ్యాస్ డీలర్లు, రేషన్ డీలర్లు విధి విధానాలు సజావుగా అమలు చేస్తూ లబ్ధిదారులకు సేవలు సమయానికి అందించడంలో కీలక భూమిక పోషించాలన్నారు. దీనివల్ల ప్రజా సంతృప్తి గణనీయంగా మెరుగుపడుతుందన్నారు. గ్యాస్ డీలర్లు మంచి సత్ప్రవర్తన కలిగిన డెలివరీ బాయ్లను నియమించుకుని అదనపు సొమ్ములు లబ్ధిదారుల నుండి వసూలు చేయకుండా జాగ్రత్తలు తీసుకోవాలని, లేని పక్షంలో QR code, IVRSల ద్వారా ఫిర్యాదులు ఉత్పన్నమయ్యే అవకాశం ఉంటుందని స్పష్టం చేశారు.
Good morning, sir. Good morning, sir. Yes, sir. Sir, regarding paddy procurement in Konaseema, we do not have any issue, sir. Since you have asked some initiative which we are taking in FP shop, sir, to improve positive public perception, sir, this QR code we have displayed in each and every FP shop, sir. Whoever is taking this ration, sir, we are asking the public to scan the QR code, whoever is having the smartphone, and then to give a positive response there, sir. If they are giving satisfactory, then they can give positive response there so that it can improve the positive public perception.
చెప్పడం మీ ముందే జరిగింది. కాబట్టి మీరు ఎంత కేర్ఫుల్గా ఉండాలి, మీరు కానీ మీరు కానీ అనేది మీరు గమనించండి. ఆ స్థాయిలో ఉంది.
ఏజెన్సీస్ పైన నెగటివ్ వస్తే వాటిపైన పెనాల్టీ ఇంపోజ్ చేస్తాము. డిఎస్ఓ గారు ఏవేవో నెగటివ్ వచ్చింది అదన్నీ డీటెయిల్స్ ఇస్తారు. ఓకే, మీరు చేయాల్సింది మీ డెలివరీ బాయ్స్ని పిలిపించి వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తారు, అవేర్నెస్ సెషన్ చేయాలి, ఓరియంటేషన్ ఇవ్వాలి. వాళ్ళు అప్పుడు కూడా మారలేదంటే మీరు మనుషుల్ని వేరే డెలివరీ బాయ్ పెట్టుకోవాలి. Okay, this is for delivery agencies. ఇక్కడ ఎఫ్పి షాప్లో వాళ్ళు మూడు క్వశ్చన్ అడుగుతున్నారు. అంటే వాళ్ళకు మన జిల్లాలో ప్రిపేర్ చేసిన బియ్యమే వాళ్ళకి ఇస్తున్నాం, అయితే క్వాలిటీ బాగానే ఉండాలి. కానీ వాళ్ళు ఏం చెప్తున్నారు, కలెక్ట్ చేస్తున్నారు, రిసీప్ట్ కన్నా ఎక్కువ అమౌంట్ కలెక్ట్ చేస్తున్నారు. అంటే చాలా మంది అవును కలెక్ట్ చేశారు. ఇప్పుడు దాకా నాకు తెలిసి నేనే ఒక ఐదారు సార్లు కూడా మీటింగ్ పెట్టుకుంటాను. ఇదే సరిలేదు, I mean సరిపోలేదు, లేదు బిహేవియర్ మారలేదు, ఆ ఫైన్ రాయడానికి అవసరమే లేదు కదా. ఈ ఊర్లో అన్ఎంప్లాయిడ్ పీపుల్ ఎంతమంది ఉన్నారు? మీరు వేరే నాకు ఒక వీసీ ఉంది. ఏసు.
Yes.